పాపం చేస్తూ నిన్ను విడిచిపెట్టడానికో నేను నిన్ను నాశనం చేయడానికి ఉద్దేశం కాదండి అందుకొరకు దేవుని ఇక్కడ తీసుకురాలేదు అందుకొరకు ఆయన అంత వేస అనుసరించలేదు ప్రియమిరా మనందరికీ కూడా పరిశుద్ధ పరిచి పవిత్ర పరిచి దేవునికి మనకు మధ్యలో అడ్డుకొని తొలగించి నేను ఆయన సనిలో చేర్చుకోవడానికే ప్రియారా ఆయన శిలువ అంత ఘోరమైన వ్యాధన అనుభవించాడు అది ఏ అడ్డు బంధు సరే బహుశా నీవు అనేకమైన చెడు అలవాట్లకు చెడు అలవాట్లు యొక్క కోడలి ఉండవచ్చు నా ఎలాంటి ఒక ఆటంకం ఉన్నా దేవుని దగ్గరికి వచ్చి ఏం చేయాలి ప్రభా నన్ను కనికరించని రక్షించమని నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ పాపాల నీ తప్పిదాలు నీ యొక్క చెడు భయంకరమైనటువంటి అపవిత్రమైనటువంటి కార్యాలను నేను ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తాడు వాటి నుంచి విడుదల ఇచ్చి పరిశుద్ధ తీసుకుపోతాడు ఎగ్బో దేవుని సన్నిధికి తీసుకుపోతాడండి హలో పరిశుభ్ర తీసుకుపోతాడండి ప్రతిష్టమైన పరిశుద్ధ వస్త్రాలకు ధరింప చేసి ఎగ్చిపోతాడు యాజకును ఆయన సన్నిలో పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఎంత గొప్ప ధన్యత ఇవ్వడానికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు ఈ యొక్క రాత్రి కాల సమయంలో అందుకంటున్నాడు నా ఇది వచ్చేది వివాదము తీర్చుకో ఎంపిక ఎంత పోయినప్పటికీ అవి గోడపంచ తెల్లవను మీరు సమ్మతించిన మాటలు వినని వల్ల మీరు భూమి యొక్క మంచి పదార్థము అనుభవించదరు అలలుయా మీరు సమ్మతించండి అంటే అర్థమేందండి నాతో సమాధాన పడండి నాతో కలిసి నా మాటలకు వినండి నేను చెప్పినట్టుగా నాకు లోపడండి అప్పుడు మీ జీవితాలు చక్కబడతాయి మీ కుటుంబాలు బాగుపడతాయి మీ వ్యక్తిగత జీవితము మరి నీ యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది చదువు మీరు సంబంధించిన మాట వీడియో మీరేమవుతారు భూమి యొక్క మంచి పదార్థాలు బుధిస్తారు ఎందుచక్కడ మాట అండి మీరు మీరు సంబంధించి బడి వెళ్ళలా నిత్యముగా మీరు కడ్గపాలగుదురు యహోవా ఇలా గురే సెలవిచ్చుచున్నాడు సెలవిచ్చి ఉన్నాడు సరండి రండి అని ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతాడండి నీకు ఇంత మంచి దేవుడు ఎక్కడ దొరుకుతాడు నీకు ప్రేమ రమ్మంటున్నాడు నేను నిన్ను కడుగుతాను నేను శుద్ధి చేస్తాను నేను పవిత్ర పరుస్తాను నేను బాగు చేస్తాను జస్ట్ ఆ మాట విన్న దగ్గరికి రా రాేమైన సహోదరి సోడా కాబట్టి ఎప్పుడైతే మన ఎందుకు వస్తామేమో అడ్డు కూడా ఏమవుతుంది పగిలిపోత లేకుంటే దేవునికి నీకు అడ్డు కూడా ఉంటుంది నువ్వు ఎంత ప్రార్థన చేసినా ప్రేమ ద్వారా అర్థమవుతుందండి ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరదు నీకు ఆపద వచ్చినప్పుడు నీకేం దొరకదు రక్షణ దొరకదు నీ ప్రార్థన పరి చేరండి వాళ్ళు దేవునికి సహాయం చేయనుకున్నప్పటికి కూడా సహాయం నీకు లభించదు విషయాన్ని బాగా అర్థం చేసుకో అందుకని మారు మనసు పొందమని దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి కాల సమయంలో